గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ సేవలు చాలా చారిత్రాత్మకమైనవని మరియు భారతదేశం గర్వించదగ్గ గొప్ప గణిత శాస్త్రజ్ఞులని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి కోరారు. ప్రిన్సిపల్ ఎన్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఇతర అతిథులతో కలిసి స్థానిక కొత్తపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో స్ఫూర్తిదాయకంగా నిర్వహించినటువంటి ఆల్ఫోర్స్ గణితోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు శ్రీనివాస రామానుజన్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. విద్యార్థులందరూ శ్రీనివాస రామానుజన్ మార్గదర్శకాలను పాటించి వారి ఆశయ సాధనకై కృషి చేయాలని కోరారు. విద్యార్థులకు తరగతి విషయాలతో పాటు సాంస్కృతిక అంశాల పట్ల సమగ్రమైన అవగాహన కల్పించాలని, అందులో పాల్గొనేలా ప్రోత్సాహాన్ని అందించి సమాజంలో ముందంజలో నిలిపేందుకు కృషి చేయాలని, ప్రత్యేకంగా ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి సృజనాత్మకతను పెంపొందించుకోవడానికై వివిధ కళలలో పాల్గొనడం అనివార్యమని చెప్పారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు అత్యుత్తమ గణిత బోధనను అందించడమే చాలా స్ఫూర్తిదాయకమని మరియు వారి విధి విధానాలు చాలా గొప్పవని ప్రశంసించారు. భారతదేశ గణిత శాస్త్రంలో చిన్నతనం నుంచే నూతన ఆవిష్కరణలకు నాంది పలికిన మహనీయుడు శ్రీనివాస రామానుజన్ అని గుర్తు చేస్తూ నేటికి వారు రూపొందించిన సూత్రాలు, పలు అంశాలు పలు దేశాల్లో నేటికి అమల్లో ఉండడం వారి కృషికి నిదర్శనమని కొనియాడారు. ఇటీవల నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Alphores maths olympiad test Karimnagar zone విజేతలకు నేడు బహుమతులు ప్రదానం చేశారు.
మరి ఆల్ఫోర్స్లో గత 30 సంవత్సరాల నుంచి డిసెంబర్ 22ని మనం గణిత దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తున్నాం. భారత ప్రభుత్వం కూడా 2012లో మరి శ్రీనివాస రామానుజన్ బర్త్ యానివర్సరీని పురస్కరించుకొని జాతీయ గణిత దినోత్సవంగా డిక్లేర్ చేసిన విదితమే మీ అందరికీ కూడా. మరి దీనిలో భాగంగా ఆల్ఫోర్స్ పలు కార్యక్రమాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నది. ముఖ్యంగా మన తెలంగాణలోని చాలా జిల్లాల్లో కూడా మనం Alphores maths olympiad test conduct చేశాం. ఈరోజు ప్రతి క్లాస్లో మరి మొదటి, రెండవ, మూడవ ప్లేస్ వచ్చిన వారికి 5,000 scholarship, 3,000 scholarship, 2,000 scholarship ఆ ప్రకారంగా ఇవ్వడం జరిగింది. అలాగే మరి Nizamabad zone, Adilabad zone, Jagtial zone, తర్వాత హనుమకొండ జోన్, హైదరాబాద్ ఇవన్నీ కూడా వివిధ రకాల్లో ఇస్తూ పిల్లలకి ఈరోజు 4,44,444 రూపాయల స్కాలర్షిప్ను అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా పిల్లలకు స్కూల్ స్థాయి నుంచే మ్యాథ్స్ పట్ల మక్కువ కలిగే విధంగా, మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండే విధంగా క్రియేట్ చేయాలన్నది ముఖ్య ఉద్దేశం. ఇవాళ మరి శ్రీనివాస రామానుజన్ భారతీయుడైనందుకు కూడా మనం గర్వపడుతుండాలి. అతి చిన్న వయసులో మరి మ్యాథ్స్లో చాలా గొప్పగా మరి తను తన టాలెంట్ని చూపించాడు. ఇవాళ మ్యాథ్స్లో full out of full marks వచ్చి మిగతా సబ్జెక్టులో అసలు ఫెయిల్ అయిన పరిస్థితిలో కూడా ఆయనకు ప్రపంచ యూనివర్సిటీలు అన్నీ కూడా మరి ఆయనకు రీసెర్చ్కి అవకాశం ఇచ్చాయంటే ఆయన ఎంత గొప్ప జీనియస్ మనం ఆలోచించవచ్చు. ఆయన డెరివేషన్స్ అన్నీ ఇప్పుడు కూడా మనం అర్థం చేసుకోలేని స్థాయిలో ఉన్నాయంటే మరి ఎంత గొప్ప శాస్త్రవేత్త రామానుజన్.
అందుకే అంటారు, ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ కొద్దీ ఏ పని చేసినా గొప్ప వాళ్ళు అవుతుంటారు. రామానుజన్ అనునిత్యం మ్యాథమెటిక్స్తో నంబర్స్ థియరీలో ముందైతే ఆయన అసలు ఆడుకునేవాడు.